ఈ పూలేంటో తెలుసు కదా, మల్లెపూలు. చూడ్డానికి అందంగా మంచి సువాసన వచ్చే ఈ పూలు, అసలు ఈ పూలు వాసనే రావట్లేదు. నా ముక్కుకి ఏమైనా అయిందా అని చెప్పి వేరే వాళ్ళతోనూ కూడా వాసన చూపించినాం, అయినా కూడా ఈ పూలు వాసనే రావట్లేదు. చూడడానికి మల్లెపూలలాగా అందంగానే ఉన్నాయి, మల్లెపూలే, కానీ వాసన మాత్రం రావట్లేదు. చాలామంది ఈ పూలను ఇష్టపడడానికి కారణం దాని వాసనే, అయినా కూడా వాసన రావట్లేదు. పూలు కూడా చాలా తక్కువ పూస్తూ ఉంటాయంట ఈ చెట్టుకి. ప్లేస్ని మాత్రం ఈ ఉన్నపాటి చిన్న ప్రదేశంలోనే దాదాపు సగం కన్నా ఎక్కువ ప్లేస్ని ఈ ఒక్క చెట్టు తీసుకుంది. అందుకే ఈ చెట్టు యజమాని ఈ చెట్టు మొత్తానికే తీసేద్దాం అనుకుంటుండు. నిజానికి ఆ చెట్టు ప్లేస్లో ఒకవేళ నువ్వుంటే ఎప్పుడో తీసేయాల్సిన మనల్ని, ఫలించకుండా పుష్పించకుండా ఉంటున్న మనల్ని దేవుడు క్రీస్తు అనే కొమ్మతోని మనల్ని అంటుకట్టి ఫలాల కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. నువ్వు ఇంకా ఫలించలేని స్థితిలో ఉన్నావా? అయితే ఇంకొకసారి దేవుణ్ణి అడుగు, దేవా నన్ను మరొక మారు నీతో అంటుకట్టవా, నాకు ఫలించాలని ఆశ ఉంది, నీతో నన్ను అంటుకట్టు అని చెప్పి నువ్వు ఒక్క మాట అడిగితే దేవుడు మరొక్కసారి నిన్ను అంటుకట్టి ఫలించడానికి సహాయం చేస్తాడు. ఈ ఫలించడము కేవలం ఆత్మీయతకు సంబంధించిందే కాదు, అన్ని మూలల నుండి అన్ని కార్నర్స్ నుండి నువ్వు ఆశీర్వదించబడాలంటే సరైన కొమ్మతోనే అంటుకట్టబడాల్సిందే. ఆ సరైన కొమ్మ యేసు క్రీస్తు అనే దేవుడు. ఆమెన్.